నమస్కారం. కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లోకి ఆల్ నొక్కడం కూడా మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you, thank you very much. దాదాపు 60-65 ఏళ్ల క్రితం మనుషులకు మనుషులకు మధ్య సంబంధాలు బాగుండేవి. ఒకరి అవసరాలకు మరొకరు సహాయం చేసుకుంటూ ఉండేవారు. ప్రతి ఊరిలోనూ విజ్ఞుడైన పండితులు కనీసం ఒకరైనా ఉండేవారు. పండగలకు, పబ్బాలకు ఏదైనా ధర్మ సందేహాలు వస్తే అవి నివృత్తి చేస్తూ ఉండేవారు. ఇలా విజ్ఞులైన వారు ఉన్న ఊళ్ళో కూడా అక్కడ అక్కడ కొంతమంది మందమతులు ఉండేవారు. వారి తెలివి తక్కువతనాన్ని చూస్తే నవ్వు వచ్చేది, జాలి వేసేది. అలాంటి వాటి కథే ఈ కథ. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Chiluka Buddhi. ఇది 1963 ప్రాంతంలో చందమామలో ప్రచురితమైన తాతయ్య కథలలో ఒకటి. వినండి. పెద్దబ్బాయి భలే గమ్మత్తు చేశాడు. తాతయ్య వాణ్ణి పిలిచి 2 అణాలిచ్చి దబ్బున వెళ్ళి నస్యం పట్టుకురారా అన్నాడు. పెద్దవాడు దుకాణానికి వెళుతూ ఉండడం పసికట్టిన అమ్మమ్మ ఆచేతోనే ఒక కొబ్బరికాయ కూడా పట్టుకురారా బాబు, దేవుడికి కొట్టాలి అన్నది. ఇంతలోనే వాళ్ళ నాన్న వాడిని పిలిచి సిరాబుడ్డి ఖాళీ అయింది, కొత్త బుడ్డి పట్టుకురారా అంటూ వాడి చేతిలో 1 రూపాయి పెట్టాడు. ఒక పావుగంటకు పెద్దవాడు సిరాబుడ్డితో సహా చక్కా వచ్చాడు. కొబ్బరికాయ మాట, తాతయ్య పొడుము మాట కూడా వాడు మరిచాడు. వాడు మళ్ళీ వెళ్ళి వాటిని తెచ్చాడనుకోండి. అయినా పిల్లలు వాడు చేసిన పనిని తలచుకుని రోజల్లా నవ్వుకున్నారు. కొందరికి చిలుక బుద్ధి ఉంటుందర్రా, వాళ్ళు మాటలు జ్ఞాపకం ఉంచుకుంటారు కానీ అర్థం చేసుకోరు. ఒక మాట తర్వాత ఇంకో మాట వినగానే మొదటి మాట ఎగిరి చక్కా పోతుంది. ఆఖరుకు విన్న మాటే జ్ఞాపకం ఉంటుంది. ఇలాంటి వాడే వెనకటికి ఒకడు ఉండేవాడు అంటూ తాతయ్య పొడుంకాయ తీశాడు. కథ కథ పెద్ద అబ్బాయి అంటే వాడనే తాతయ్య, వాడేం చేశాడు తాతయ్య అంటూ కుర్రాళ్ళు ప్రశ్నల వర్షం కురిపించారు. తాతయ్య తాపీగా పొడుం పీల్చి చెప్పనారంభించాడు. ఒకనాడు వాడి అమ్మమ్మ వాడితో అన్నది కదా, శాస్త్రులు గారి దగ్గరికి వెళ్ళి అమావాస్య ఎప్పుడొస్తుందో కనుక్కురారా అని చెప్పింది. వాడు సరేనని శాస్త్రులు గారింటికి బయలుదేరాడు. తన మన్మడి సంగతి ఆ ముసలావిడికి తెలుసుగా, అందుకని ఆవిడ వాడితో, ఒరే ఆయన చెప్పింది అప్పుడే మర్చిపోతావు, అందుకని ఆయన చెప్పిన మాటలు మననం చేసుకుంటూ మరీ రా అని హెచ్చరించింది. వాడు దానికి కూడా సరేనని శాస్త్రులు గారింటికి వెళ్ళి ఆయన విషయం అడిగాడు.
శాస్త్రులు గారు, అప్పుడే ఎక్కడా, ఈవేళ పౌర్ణమేగా, ఇంకా 15 రోజులు కానీ అమావాస్య రాదు అని చెప్పాడు. మనవడు అప్పుడే ఎక్కడా, ఇంకా 15 రోజులకు, అప్పుడే ఎక్కడా, ఇంకా 15 రోజులకు అని గట్టిగా అంటూ ఇంటికి బయలుదేరాడు. వాడు ఇలా వస్తూ ఉండగా ఒక కాలవ ఒడ్డున ఒక మనిషి చేపల కోసం గాలం వేసుకుని కూర్చున్నాడు. ఎంతకి చేపలు పడకపోవటం చూసి వాడు విసిగెత్తి, చేపలు దొరికేదెప్పుడు, నేను ఇంటికి పోయేదెప్పుడు అని తనలో తాను అనుకుంటున్నాడు. సరిగ్గా అదే సమయానికి మన బడుద్దాయి అప్పుడే ఎక్కడా, ఇంకా 15 రోజులకు, అప్పుడే ఎక్కడా, ఇంకా 15 రోజులకు అని గట్టిగా అంటూ వచ్చాడు. గాలం వేసి కూర్చున్న వాడికి మండిపోయింది. ఎవడ్రా వీడు, వీణిపాతయ్యా అని కోపంతో అన్నాడు. ఈ మాటలు వినగానే మన ప్రబుద్ధుడికి శాస్త్రులు గారు చెప్పిన మాటలు పోయి, ఎవడ్రా వీడు వీణిపాతయ్యా, ఎవడ్రా వీడు వీణిపాతయ్యా అన్న మాటలు పట్టుకున్నాయి. అవే గట్టిగా అంటూ వాడు కొంత దూరం నడిచి ఒక ఇంటి పక్కగా వచ్చాడు. ఆ ఇంట్లో ఒక రోగి ఉన్నాడు. అతడి చుట్టూ బంధువులు చేరి విచారంగా ఉన్నారు. వాళ్లలో కొందరు వీళ్ళ మాటలు విని ఆగ్రహావేశంతో వాణ్ణి తన్నబోయారు. కానీ మరికొందరు వాళ్ళని వారించి, ఊరుకోండి, వాణ్ణి అలా ఆనందంగా కాలిపోనివ్వండి అన్నారు. మన వాడికి పాత మాటలు పోయి కొత్త మాటలు అంటుకున్నాయి. ఊరుకోండి, ఆనందంగా కాలిపోనివ్వండి, ఊరుకోండి, ఆనందంగా కాలిపోనివ్వండి అంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. తొందరలోనే వాడు ఒక ఇల్లు తగలబడిపోతున్న చోటికి వచ్చాడు. అంటుకున్న ఇంటిని ఆర్పడానికి కొందరు ప్రయత్నిస్తున్నారు. మనవాడు అక్కడ నిలబడి వింతగా చూస్తూ, ఊరుకోండి, ఆనందంగా తగలబడనివ్వండి, ఊరుకోండి, ఆనందంగా తగలబడనివ్వండి అన్నాడు. ఎవడ్రా వీడు, నెత్తిన బిందెడు నీళ్లు పోసి కర్రతో మెత్తగా కొట్టు అని ఎవరో కేక పెట్టారు. బిందెడు నీళ్లు పోసి కర్రతో కొట్టు, బిందెడు నీళ్లు పోసి కర్రతో కొట్టు అని మననం చేసుకుంటూ ముసలమ్మ మనవడు అక్కడ నుంచి పారిపోయాడు. ఇలా గట్టిగా అంటూ వాడు పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా ఒక కుమ్మరి కుండలు చేయటానికి మట్టి కలుపుతూ తనకు వాడు సలహా ఇస్తున్నాడు అనుకుని, నీ దారిన నువ్వు పోవయ్యా అన్నాడు. నీ దారిన నువ్వు పోవయ్యా, నీ దారిన నువ్వు పోవయ్యా అన్న మాట జపించుకుంటూ వాడు కొంతసేపటికి ఇల్లు చేరుకున్నాడు. ఇంతసేపేమిట్రా, శాస్త్రులు వారు ఏమన్నారు అని అమ్మమ్మ అడిగింది. నీ దారిన నువ్వు పోవయ్యా అన్నారు అని మనవడు జవాబు చెప్పాడు. ఓహో, కుర్ర కుంకుమని అలా చెప్పి ఉంటారు, నా కోసం అడుగుతున్నానని మళ్ళీ అడిగిరా, ఎప్పుడు వస్తుందో తెలుసుకునిరా అని అన్నది ముసలావిడ. వాడు శాస్త్రులు గారింటికి మళ్ళీ వెళ్ళి, మా అమ్మమ్మ కోసం అడుగుతున్నానండి, అదేదో ఎప్పుడు వస్తుందండి అన్నాడు. వాడు తన అమ్మమ్మ ఆబ్దీకం కోసం అడుగుతున్నాడేమో అని అనుకుని శాస్త్రులు గారు, ఆవిడ ఎప్పుడు పోయింది, అమావాస్యకు ముందా వెనక అని అడిగాడు. అదేనండి అమావాస్యే అన్నాడు మన ప్రబుద్ధుడు. అప్పటిదాకా వాడికి ఆ మాట జ్ఞాపకం రాలేదు. అమావాస్య నాడే పోయిందా, అయితే ఆ రోజుకు నేను మీ ఇంటికి వస్తాలే, మీ ఇల్లెక్కడా అని శాస్త్రులు గారు అడిగారు.
మనవడు ఆయనకు ఇంటి గుర్తు చెప్పి ఇంటికి వచ్చి అమావాస్య నాడు శాస్త్రులు గారు వస్తానన్నాడు అని అమ్మమ్మతో చెప్పేశాడు. ఇంతకు అమావాస్య ఎప్పుడో ముసలమ్మకు తెలియనే లేదు. అందుకని ఆవిడే స్వయంగా శాస్త్రులు గారింటికి వెళ్ళి అమావాస్య ఇంకా 15 రోజులు ఉందని తెలుసుకుని వచ్చింది. కథ సమాప్తం.